అన్న బిగ్ ఫ్యాన్ అన్న, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉరుక్కుంటూ వచ్చాను అన్న, ఒక్క సెల్ఫీ అన్న, అన్న ప్లీజ్ ప్లీజ్, ఒక్కటే అన్న, అన్న అన్న ప్లీజ్ ప్లీజ్.
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి పంపించండి.
అన్న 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 ప్లీజ్ ప్లీజ్ వన్ సెల్ఫీ అన్న ప్లీజ్.
ఏ, ఇదేం సెటప్ రా. Okay
Camera yeah Sir sir ఒక ఒక ఫోటో దిగాలి sir, sir sir please sir.
camera. ఓహో, ఇదా నీ స్ట్రాటజీ.
సార్ చేయండి సార్, పర్లేదు.
ఫోన్ కూడా లేదా నీ దగ్గర? సూపర్
మ్యామ్ మ్యామ్ మీరు కూడా.
అబ్బా సూపర్.
కాదు, ఈయన నచ్చేస్తా అంటున్నాడు.
బ్రో ఫొటోస్ బాగా వచ్చాయా? బాగా వచ్చాయి బ్రో, thank you.
A phone రాదురా.
Okay,
Thank you అండి, thank you so much, thank you. అందరూ సెప్టెంబర్ ఫిఫ్త్ థియేటర్లోకి రండి. Little Hearts తో ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాం, ఎంగేజ్ చేస్తాం. ఖచ్చితంగా ఫ్యామిలీతో రండి, ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. Thank you.
oh very nice, very nice. So థియేటర్కి వస్తే నచ్చేస్తా అని వార్నింగ్ ఇస్తున్నా Mouli. Okay, congratulations and all the best also. And
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ Little Hearts సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ, మెంబర్స్ అందరికీ, మీడియా మిత్రులకి, అలాగే టీం అందరికీ కూడా very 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 good afternoon. September fifth Little Hearts release అవుతుంది. ఆ, నేను టీజర్ ట్రైలర్ చూసినప్పుడు చాలా పాజిటివ్గా, అంటే కొన్ని కొన్ని సినిమాలు మనకు తెలిసిపోతాయి, చూసి అబ్బా ఇది భలే ఉందిరా, ఇది చూ ఇది చూడాలి, బా- అది చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. టీజర్ ట్రైలర్ చూసిన తర్వాత మ్, నాకు నిజంగా Little Hearts చూసినప్పుడు అనిపించింది, ఆ, మీ ఎనర్జీ చాలా బాగా నచ్చింది. ఆ, కొంచెం బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే అర్థం, ఇందాక ఆయన చెప్పిన డైలాగులన్నీ నిజమే అని అనిపించింది. సూపర్ టీం అందరికీ కూడా, బ- అనిత గారు, బా- హీరోయిన్ గారు, ఇంకా రాజీవ్ గారు, ఆ, అందరికీ కూడా, టీం అందరికీ కూడా ఈ సినిమా అందరికీ మంచి పేరు తెచ్చి పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. At the same time music director, cameraman, young producers, మన ఆదిత్య గారు సూపర్ అయింది. నేను నైంటీస్ చూసినప్పుడు అరే భలే భలే ఉందిరా, అదో టైప్ కామెడీ చాలా బాగుంది అని చెప్పి ప- చాలా ఇది అనుకున్నా. నెక్స్ట్ ఏంటి అని దాని వెయిటింగ్. ఆయన ప్రోడక్ట్ ఇది సూపర్, డెఫినెట్గా ఆయన కూడా కంగ్రాచులేషన్స్ ముందే చెప్తున్నా. At the same time E T V మన సాయి గారు, నితిన్ గారు ఈ మధ్యన మంచి కన్ మొన్న కలిసినప్పుడు కూడా అదే అన్న, మంచి కంటెంట్ ఏది కనిపించినా అది వాళ్ళు చూస్ చేసింది అవుతుంది. సూపర్ అండి, సూపర్ దానికి. ఆ, ఇంకా నేను వచ్చిన టైంలో, నేను వచ్చిన టైం అంటే ఎప్పుడో అనుకుంటున్నావేమో, ఎప్పుడోనే. ఆ, అప్పుడు మాకు చిన్న సినిమాలు స్టార్ట్ చేసినప్పుడు రిలీజ్ చేయాలంటే ఆ, మాకు సురేష్ బాబు గారు లేకపోతే దిల్ రాజు గారు, అలా రేర్గా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే కూడా చాలా కష్టం. ఓన్లీ ప్రోడక్ట్ ఉన్నప్పుడే కాన్ఫిడెంట్గా ఎవరొకళ్ళు తెలిసిన వాళ్ళతో చూపించే ప్రయత్నం చేసేవాళ్ళం. అది బాగుంది అంటే రిలీజ్కి మాకు అప్పుడులో చాలా బాగా సపోర్ట్ చేసేవారు. ఆ, నిజంగా ఆ, బన్నీవాస్ గారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు యాజ్ it is ఒక కంటెంట్ని పట్టుకొని దాన్ని ఓన్ చేసుకుని సొంత సినిమా కింద పెద్ద చిన్న అని చూడకుండా ఇంత ప్రిపరేషన్ చేసి ప్లానింగ్ చేసి రిలీజ్ చేస్తున్నందుకు మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఆ, ఇలాగే చిన్న చిన్న సినిమాలు మీరు ఎలాగ పెద్ద ఎప్పుడు చేస్తూ ఉంటారు, దాంతోపాటు చిన్న సినిమాలను కూడా వదలొద్దండి. ఆ, ఎందుకంటే రేపు ఈ టీం నుంచి వచ్చిన అందరూ కూడా ఏ ఏ ప్లేస్కి వెళ్తారో మనకి ఎవరికీ తెలియదు. వాళ్ళకి ఇనీషియల్ స్టేజ్లో ఆ పుష్ అనేది కావాలి. డెఫినెట్గా అలా పుష్ చేస్తున్న వాళ్ళలో చాలా అరుదుగా ఉన్నారు తెలుగులో ఇప్పుడు. దాంట్లో మీరు ఫస్ట్ అండి. చాలా thanks, చాలా చాలా thanks. Vamsi గారు, ఆ, ఈ సినిమా తర్వాత ఆ, ఇంకెప్పుడు వైట్ షర్ట్ వేసుకోకుండా కలర్ఫుల్ షర్ట్లు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డైరెక్టర్, ఇతను మీమర్ అంట. ఆ, ఆ, నిజం చెప్పాలంటే ఆ, మనం ఇప్పుడు ఫేస్ చేస్తున్న బయట చూస్తున్న ఈ నెగిటివిటీలు ఇవన్నీ ఆ, ఇంకొంచెం కొంచెం పెద్దగా మీకు తెలుస్తాయి. చాలా నెగిటివ్ ఎక్కువ వింటున్నాం అనమాట మనం అంతా. వాటిలోంచి ఓన్లీ ఇప్పుడు రిలీఫ్ ఏంటంటే మీ మీమర్స్ అందరేనండి. ఆ, మీరందరూ చిన్నవాళ్ళైనా కూడా మీరే నాకు ఇన్స్పిరేషన్. మీరు తెలియకుండానే, టైం తెలియకుండానే ఏ ప్రెషర్లో ఉన్నా కూడా అది తీసేయడానికి చాలా దోహదపడుతున్నారు. నేను చాలాసార్లు మిమ్మల్ని చూసి మీ చూసి ఇన్స్పైర్ అయ్యి, మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, చాలా కష్టాలు ఉండొచ్చు, చదువుల్లో ఉండొచ్చు, బిజినెస్లో ఉండొచ్చు, కానీ ఇది చేయాలంటే మాత్రం చాలా ప్యూర్ హార్ట్ ఉండాలి. సో మీ సినిమా తరపున ఆ మీమర్స్ అందరికీ కూడా, ప్యూర్ హార్ట్ మీమర్స్ అందరూ, డౌట్ లేదు దాంట్లో, వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మమ్మల్ని ఇంకా ఇంకా నవ్వించండి. మీ ఏమంటారు అదేదో మేమంటారు మన కులపోడేరా అంటారు కదా, ఆ- అలాగా. సో ఇప్పుడు మన మీమ్స్ దీంట్లోంచి వస్తున్నాడు, తప్పకుండా ఈయన్ని బ్లెస్ చేసి చాలా మంచి డైరెక్టర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీం అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున congratulations. September fifth Teachers Day, ఆ రోజు తప్పకుండా సినిమా వచ్చి సినిమాకి వచ్చి ఈ Little Hearts ని చాలా బిగ్ హార్ట్ సినిమా కింద చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you, thank you so much sir. మా టీం తరపున వెరీ బిగ్ thanks. థరోగా మీరు ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి మా ఈవెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళారు. Thank you so much sir. Ladies and gentlemen, put your hands together for the entire team once again please, and thanking all the dignitaries on stage. Thank you. So yes, ladies and gentlemen, this is all about ro- roasted session of Little Hearts. Malli Little Hearts success party లో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం. Thank you. Keep smiling. Bye bye. This is Renu signing off.